Welcome to Vishala Nagaraju vlogs. Video like చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.
మీదికెళ్ళేటట్టు
అరే కరుస్తుంది నడువురి.
అది కాలుతుంది చూసి. అయ్యో
వాటర్ చూడు ఎంత తెల్లగా వస్తుందో.
ఆమ్లు ఉంటాయి అలా పిల్లలతో నిమిషం అవుతలేదు. వారే అవి అడగాల.
మీదికెళ్ళేటట్టు.
అరే కరుస్తుంది నడువురి.
అరే నల్లగా వస్తున్నాయి నీళ్ళు. ఎంతసేపు వస్తాయి అట్లా? అయ్యో కర్రెగా వస్తున్నాయి. కప్పే
వాటర్ అని పోవాలి. కలర్ కలర్
ఎన్ని రోజులు అవుతుంది బోరయ్యాక?
పోస్తూ ఉన్న కొద్ది పోస్తూ ఉన్న కొద్ది తెల్ల వస్తుంది. వాటర్ చూడు ఎంత తెల్లగా వస్తుంది. బోర్ అయ్యాక నెల రోజులు అవుతుంది.
తెల్లగా వస్తున్నాయి. తెల్ల కాదు కర్రెగా వస్తున్నాయి.
ఎంత జంగు కలర్, జంగు కలర్, జంగు కూడా వస్తున్నట్టుంది. తడుతున్నప్పుడు తడుతున్నాను అనుకుంటే ఏమంటారు మరి? ఏ నీళ్ళే లేవు, ఏం పిండాలి?
ఆ ఉన్నావు తీ నువ్వే.
అందరూ ఆడిపోయి
అయ్యో అందులో అడిపి ఆ శిలుమ వస్తుంది మొత్తం నీళ్ళలా. నువ్వు అండే వరకు ఇవ్వాలి నాకు పన్నెండు అవుతుందో ఒకటి గట్ట అవుతుందో.
వస్తాడు
ఇంకా వస్తున్నాయి కర్రెగా నీళ్ళు?
వస్తలేవే.
ఐదు అవుతుంది. ఇంత
అట్లా పెట్టినా సరే పెట్టు, బోరు పెట్టు. ఎంత గట్టిగా పట్టుకో.
డబ్బులు పెట్టరా,
డబల్ అడ్డు దీన్ని మంచిగానే వస్తుంది పట్టు ఈమె దారం మళ్ళా పోతున్నా సరే.
పట్రా పట్రా. స్నానం చేయాలనిపిస్తుంది ఎండకు. అబ్బబ్బబ్బబ్బబ్బా
అరే ఏ యాంగిల్ పడుతున్నా? నేను కరెక్ట్ పట్టినా, అదే అట్లా వస్తుంది.
ఏ కర్రెగా వస్తున్నాయిరా నీళ్ళు.
అదే కలర్ ఉన్నాయి.
మంచిగా వచ్చినప్పుడు అన్నం బావలో పట్టుకుందాం. పిలు మమ్మీని విశాల. మమ్మీ ఇప్పుడు మంచిగా వస్తున్నాయి, సరిపోవాలి నీళ్ళు.
మళ్ళీ వస్తున్నాయి ఎర్రగా.
అరే అవి అప్పుడే అట్లా వస్తున్నాయి, అప్పుడు ఇట్లా వస్తున్నాయి. ఎట్లా గుంజుతారు? ఆ ఉండని వంటకైతే ఉండని.
అందులో పోయిపోనా
అఖిల్గా నిమ్మ చెట్టు కోసిన ఇటు బాగానే పడుతున్నాయి. అఖిల్ చెప్పనా మామ?
మెల్లగా ఆకేళ్ళు కింద చూసుకుంటారా? ఇలా?
ఇప్పుడు మంచిగా వస్తున్నాయి బాబు. మళ్ళా పట్టింది కదా అన్న, మంచిగా ఉంది. దీన్ని క్యాప్ ఏడ పెట్టిర్రు?
నువ్వేం దూపుకుంటూ వస్తున్నావా?
ఇగో అఖిల్ అఖిల్
వేసిందంతా నేనే.
ఎండకు అచ్చపోతలేదు, అయితే లేదు ఎండకు మంట మండుతుంది పే అంతా.
స్నానం చేసుకో మరి, దాని కింద కూర్చో.
బట్టలు లేవు, బట్టలు. ఉప్పుగా ఏం లేవు, మంచిగానే ఉన్నాయి.
చిలుము చిలుము లేవా?
ఆలయ ఉంటాయి ఉప్పు, ఆలయ గీలయ ఉంటాయి.
బోర్ గ్యాప్ కదా. ఏ మీదేసారు అయ్యా, వేస్తావా?
స్టేషన్లో కూడా పట్టిర్రు. ఎట్లా?
ఏంటిదిరా?
అది విక్కికి ముళ్ళు ఇరిగింది.
ఎందుకు ఒకళ్ళని ఎత్తుకొని రాపోరా.
అడుగుతావని జర.
అవన్నీ లెక్క పెట్టిపి, అవన్నీ ఏడవకుంటా అవన్నీ లెక్క పెట్టిపి ఆకులు.
పోతుంది మరి అది. తేపోయడం వేస్తుంది.
ఇవందాకుండి ఇంట్లో నుంచి వచ్చింది.
ఒకరు కాకపోతే ఒకరు ఏడిసిరు. ఇవదాకా ఆమె కాకపోతే ఆయన, ఆయన కాకపోతే.
ఆ ఒక్కరు మేక పిల్లని ఒకరు
అరే ఆడ కూర్చోపోరా, ఆడ కూర్చోపో.
దాన్ని బెదిరి అబ్బా.
అమ్మ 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 అంటున్నావు.
ఏమొస్తుందిరా
సామాన్లు అన్ని చూస్తా అంటే ఏమేమి వేసిర్రు?
ఎగి విప్పు ఇది పోడాలి పోడు.
వీడు పట్టుకొని జీలకర్ర రెండు ఉంది కదా.
మూసుకొని
పిల్లలతో విషయం అవుతలేదు. వారే
ఏంటిది అది? చిన్నగాడు ఏడుస్తున్నాడు.
ఏడుండు ఒక్కడే ఉండా?
అవు వాడు
నీ కొడుకు అటు పోతుండు శ్రావణ్.
కట్టెలు కొట్టేది కూడా
జై ముఖములు వేసేవరా ఏమంటే
మేము అయ్యి ఉండని ఆడిపోతుంది.
ఆమెలు ఉంటారా అలా?
ఒక పది పదిహేను ఉంటుంది.
ఎందుకు
మండితే ఏమండితే
అందులో లబ్బరి ఉండేసి రాను తీసుకున్నా.
వేసినాం.
ఏదో ఒకటి కానీ వర్షం వస్తట్టుంది, చంపుడు తప్పుతట్టుంది, మొగులైందాగో. పెట్టు పెట్టురా, ఇక్కడికి వెళ్ళి ఒకటి తిరుగులు పెట్టనీకి లేదా? ఏ
ఇప్పుడు అక్కిచ్చగా తాగద్దా? ఆ ఇద్దరు వలస పట్టి వేడుకో.
ఇక ఇటు
అలా మట్టి పడదని చిన్న కొడుకు.
మొత్తం మట్టే వచ్చింది తెలుసా?
ఇట్రా
మట్టి ఎక్కడ తిన్నా?
ఇట్రా.
ఇప్పుడు మాకు
పోలాలు ఏడుస్తాను దమ్ పట్టింది ఆమె.
వర్షం వస్తట్టే ఉంది.
ఇది కూడా
కట్టేసి రా, ఇస్తారా దాన్ని?
చికెన్
టైం పడుతుంది.
మరి కానీ ఏదో ఒకటి అయ్యిరు వీరు.
బియ్యం అయ్యే అన్నం అయ్యే వరకు జర కావాలి.
రెండు పొయ్యిలు పెట్టరు కదా.
హాయ్ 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 ఇంద్ర వచ్చింది.
స్కూల్లో పోయొచ్చినావే? స్కూల్లో పోయొచ్చినా?
బాగున్న ఫోటో
ఇస్తా ఒక్క నిమిషం.
ఆకలి అవుతుంది పాపం పిల్లకి. ఇంక ఆ ఇంటికాడ ఉత్తా ఉంటది, పొద్దున్న దాకా తినమంటే కూడా తినది.
ఏం తిని నేను పొద్దుగాల ఏం చెప్పినా పాలు తెస్తా అంటే ఏమన్నావు నువ్వు?
ఉత్తా ఉన్నప్పుడు తింటదా?
ఏం తింటది? ఆకలి అయినప్పుడు తింటది, ఉత్తగా ఉన్నప్పుడు నువ్వు తింటావా? నువ్వు తినమంటే చాలా కది.
చాలు నువ్వు ఆడ మారిపోతుంది.
Boil water. Okay.
అయ్యో
రెమ్మలు రెమ్మలు లేవద్దా?
ఇక నువ్వే తీసుకున్నావు చెప్పు. ఇగో పెన్సిల్
అసలు ఉల్లిగడ్డలు ఏం చేయండి.
ఏడుకోతావు తింటా.
అవురా
అద్దు అది అందరికి సరిపోదు.
సుయ్యి సుయ్యి అనమాట ఇది ఎంత కమ్మ ఉంటుందో కానీ.
అమ్మ ఉంటుంది అనకు అది ఎట్లయితుంది
కాల్ తెస్తా అంటే నువ్వు ఎందుకు అట్లా చేసినావు చెప్పు.
మళ్ళీ ఎడగా ఎక్కడ రబ్బర్ తీసుకో ఇక్కడ
సుధానికి బిడ్డ పోయి ఇస్తారా తీసుకురా వస్తుంది
అయ్యో రామశంకర ఇట్రా. మనము తింటట్టే ఉన్నాం ఈ వర్షానికి, నాకు డౌటే. కాలుతుందాడ పక్కకు పెట్టుకో.
కొంచెమే ఉంది ఇలా.
అయ్యో రామా అయ్యో,
నీకు
చిన్న పొయ్యి మీద పెద్ద కుండ, పెద్ద పొయ్యి మీద చిన్న కుండనా?
మళ్ళీ తీసినప్పుడు ఎట్లా
చాలు మరి.
ఉల్లిగడ్డలు లేని సార్
అరే
మళ్ళీ ఎత్తచ్చు నూనె.
ఆ సరుసారు అనని పాపి, నువ్వు కమ్మగా అండకపోవాలి, నీతోనే తినిపిస్తా మొత్తం.
కాదు
కలుపురా గంట తీసుకొని.
కాదా అన్న సుర్రుమన్నది అంటున్నావు. మస్తు మండుతుంది, సుర్రుమంట సారమంట చూడు. కలిపి ఏంటి ఆనియన్స్ కలపని పప్పి నువ్వు సామాన్లు అంటున్నా.
ఏడ సుర్రురా కలిపి కలుపమాను.
ఇవేంటి
ఏ కలుపురా, ఏయ్ తలగండి. అయ్యో అయ్యో అయ్యో,
వేసేస్తున్నా
అంటుతుందో ఏమో అన్నట్టు కలుపుకుని కూర్చున్నా.
విశాల. మరి ఏమేమి వేయాలా?
ఏం ఉల్లిగడ్డలు ఒకటే.
మరాఠ గంతే ఉంది కొత్తిమీర.
కొత్తిమీర మొత్తం గింతే అయిందా?
మరి నువ్వు ఫస్ట్ అందులోకి తీసుకోలేవా కొంచెం?
కొంచెమే గింత పెద్దగా కోస్తారా? చిన్న చిన్న కొయ్యాలి.
చిన్న చిన్నక్క కోసి
నాలుగు కట్టలు గంది అయిందా రా?
ఖరాబ్ అయిందిరా కొత్తిమీర కూడా.
యాట ఉన్నది కదా, ఎటువాది మేక
నీ పక్కకుంది టీచర్.
అయినా ఉల్లిగడ్డలు
అరే ఇటు తీరా.
నేను వీడియో తీసిన అందుకే.
తింటానికి ఇవన్నీ మందులో మందు మందులోకి ఇదంతా తేపోరా రే.
పప్పి
అరే
చేకొస్తుంది, నువ్వు బాగానే పట్టు.
కాలుతుందిరా రే, కాలుతుందిరా మెల్లగా చూసి. ఏ మాడలే మంచిగా వచ్చినాయిరా.
ఏ మాడలే. నా జుట్టు చూసి ఎట్లయినా ఇది అడిగిపోయిందో ఏమనుకుంటారు ఎట్లయినా ఉన్నంత. ఓ అమ్మాయిలా కంటే మంచి మంచి ఆకులు తీసుకుందాము, ఖరాబైన వాడద్దాం.
సౌండ్ పెట్టకురా వారి.
గట్ల కాదు,
అరే
కలర్ఫుల్ అయింది కదా. నాకు దన దన పప్పి అయిపోయినాయి,
రే మాడుతుందిరా రే, ఇట్లా మా ఉండి ఉన్నట్టు అందులో అవి ఉంటాయి.
కట్ట తీసే వదినే.
అరే అందులో అవి ఉంటాయి రా పిన్నులు.
పోయినాయి కాదు.
నీళ్ళు పోయరా చెప్తా అడుగు.
సిమ్లో పెట్టుర్రి.
ఇది గ్యాసా?
మళ్ళీ ఎందుకు వండుకున్నారు?
నూనె వేయి, నూనె వేయరా పప్పి. నూనె వేస్తే ఒకదానికొకటి అతుక్కోదు. ఆడ ఆయిల్ ఉందో నొలకోయగల. అరే
పోయింది సగం పడేసి మురిగిపోయి.
ఆవు
సుధా నువ్వు ఖాళీగా ఎందుకు కూర్చున్నావు? వస్తే అయిపోతుంది అన్నం కట్టి.
ఇటు
అయిందా? అరే అన్నం మెత్తగా కానీయకరా. అరే చిరు అన్నం ఖరాబ్ అవుతట్టుంది.
మేమేం చేయలే, మీ మేడమే పోసింది నీళ్ళు. షేక్ వస్తుంది అవ్వ సార్కి దియ్యు కదా వాటర్.
కోసుడు కాదు. అరే మంట తీసేయరా. అరే అరే మంట తీసేయి, మంట తీసేయరా.
అట్లకైనా గుంజు వదినే.
గుంజురా వారి. మొత్తం తీసే, అక్కడ గిట్ల తీసే, ఖరాబ్ అవుతుంది లేకపోతే.
నీళ్లు కొలిసిన అన్నం ఎక్కువ కోసిన తక్కువ కోసిన?
ఏ గింతమంది ఆడోళ్ళు ఉన్నారా నాయన. అవా
తీయరు మరి నీళ్ళు.
మూడు కాదు నాలుగు పోసిన.
ఎంతకు
కొన్ని బియ్యం ఇటాను ఇటాని దియ్యు
వెళ్తలేవు.
ఇగో కూరగడ్డలతో వస్తాయి.
చెంచుతున్నాను
అన్నం కలిపి అన్నం ఆల్మోస్ట్ అయింది, నీళ్ళు ఎక్కువ అయినట్టుంది.
బిసెంసి
సెట్ అవుతుంది.
మా వాళ్ళు ముగ్గురు నలుగురు అంటుర్రా నాయన.
ఏమత్తి నీళ్ళు నీళ్ళు తీసి
ఒకటి రెండు మూడు ఒక్కల కండ వస్తలేదు చక్కగా.
అద్దు అద్దు, బాగా రాళ్ళు రాళ్ళు అవుతుంది కదా, అడిషానికి అవుతుంది.
ఇగో ఈ ఇద్దరికి, ఇగో వీనికి.
పప్పి ఉండని అటు జరుపురా.
పెట్టు కట్టెలు పెట్టు.
ఆ
ఏం కాదు, కవర్ అవుతాయి. బాగా లేవు నీళ్ళు.
తిర్రమర్ర ఇరి. ఓ వాసి, ఓ వారి వాషా వార్యా.
మరి అదే
అరే మరే ఇట్లా కింది తీసి మీదికాయి, మీది తీసి కిందికాయి.
ఏ వాటర్ ఉన్నాయి అన్న, ఏం కాదు.
ఎట్లుందా అన్నమైందా?
అట్లనే కలుపు.
నూనె పోయి పాప ఇప్పుడు
ఎందుకు బియ్యం పోసిన
కాదు, ఇప్పుడు ఆయిల్ అందులో పోస్తే ఒకదానికొకటి అన్నం అతుక్కోదు పాపి.
ఒక్కోళ్ళ కథలే
ఏ కాల కాల పెట్టుకునేవారు అయ్యా, మెల్లగా
వదిన నువ్వు అట్లకైనా అయితే శంస్తాను అట్లా.
చెంచాతో ఇట్లా అంట
కాలుతుంది కాలుతుంది చూసి. అయ్యో ఆల్రెడీ అడుగు అంటుతుంది కదా.
అంటలేదు ఇంకా నయ్యం, కొంచెం లైట్ దగ్గర. నాకు చెప్పు పాపి, నేను తెస్తా. అది వేడిది, ఇది వేడి.
ఈ అన్నములు వేస్తున్నావా?
అదే గీత గీత ఉన్నది అన్నం.
అందులో షేక్ వస్తే మెల్లగా ఇడిసబెట్టావు నువ్వు.
అరే
అయ్యో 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 మెల్లగా ఏ చిత్తుతుంది.
గట్టి పట్టుకో.
అరే మీద చిత్తుతుందిరా, చిత్తగల మీద చిత్తగల.
ఇంకా
గీకు ఇంకా గీకు.
గీకురా రే.
చాలు.
అన్నం దీని వేసి.
అరే అమ్మనేమో
మెల్ల మెల్ల కాలుతుందిరా రే.
చెక్కొస్తుంది చెక్కొస్తుంది.
అందులో సమరే లేదు కదా పాపి.
దాని మీద కొట్టానా బావ?
మస్తు ఉంది.
అందులో సమర్ ఉందా అందులో కొంచెమన్నా?
నువ్వు తినేటప్పుడు నూనె ఎంత కారుతుందో చూడు.
ఏం గారు అలా సమరే లేదు.
అన్న ఇట్లా కొట్టు.
వేసింది ఇట్లా కొట్టు.
బాస్మతి బియ్యం ఎంతనేమో కిలోకి?
బాస్మతి ఎంత? వంద నూట ఇరవై రూపాయల కిలో బాస్మతి.
ఒక కిలో బియ్యం అవి ఎంతమంది తింటారు?
ముగ్గురు తింటారు, ముగ్గురు. మన సుధాకర్ అసంటోళ్ళు అయితే, ఇగో ఈయన అసంటోళ్ళు అయితే నలుగురు ఇద్దరే తింటారు.
సరిపోవా? ఒక్కొక్కరికి సరిపోద్ది.
ఏం తింటారా నువ్వు?
ఉల్లిగడ్డలు
ఉల్లిగడ్డలు వేయద్దు అన్నంలో.
వాళ్ళు చెప్పిర్రా? ఎందుకు చెప్పిండ్రు అట్లా?
తినద్దు.
ఈ ఉల్లిగడ్డలు వేయించిన నూనె అసలు కూరలో అది కలిపేటప్పుడు వేస్తేనే టేస్ట్ వస్తుంది.
దీంతోనే టేస్ట్ కదా.
అవి కొత్తిమీర వేసాను.
అన్నంలో కట్టు.
పుదీనా కూడా రెండు వచ్చేసాయి.
చాలు.
వాసన
ఎయ్యు, అది ఎంత చాలా ఉంది అది. మనం ఇంట్లో అసంటి వేసుకుంటాం. ఇరవై మంది ఉరిడా
ఎక్కువ అడుగులుగా
పోరలంతా నిద్రపోతే బాగుండు.
తీసుకో.
ఏడా
ఏం కాదు, కమ్మ ఉంటుంది టేస్ట్. నీకు కనబడ్డది కాబట్టి అది. ఇప్పుడు ఎన్ని బొంత పురుగులు పడ్డాయి నువ్వు చూసినావు.
చాలు. అది కూడా జరుగుతున్నాయి.
ఈ ఫుడ్ కలర్ దానిలో ఒక చిక్కడానికి వేసి ఆ కటోర నీళ్ళు తప్పవా
చాలు, తొమ్మిది తొమ్మిది.
మంచిగా ఉంటుంది అన్న.
లోన్ వస్తుంది.
మూత పెట్టు, మూత పెట్టు.
బరువు గది జారిపోతుందా?
గది ఇదే
ఓ రౌద్దు తీసుకొచ్చి పెట్టారే, ఓ రౌద్దు పెట్టరా.
సరిపోతుందా రా దమ్మానికి?
కొంచెం లైట్ గా మంట పెట్టాలి.
అక్కడ
అవన్నీ లోపల నూకితే ఆటోమేటిక్గా మండుతుంది అదే. అవన్నీ లోపల నూకితే ఆటోమేటిక్గా మండుతుంది అంటున్నా.
పత్తి అంటున్నా.
ఏ కాలుతాను లేదు. అది చూడు
కాల్తలేవు.
ఇది కాలుతుంది.
అన్నం
అది అన్నం
అట్లనే అయితే
అరే రామశంకరా, ఆహా కమ్మగా వాసన వస్తుంది కానీ కొంచెం మాడినట్టు వాసన వస్తుందిరా.
ఏం కాదు,
అరే అటే ఉండురా.
అటే ఉండరు, అటే ఉండరు.
మంచిగానే ఉంది.
కప్పి నువ్వు తీరా, నువ్వు తీరా,
ఏంది
మరి
తీయు తీయరా.
నువ్వే అది ఎట్లా తీస్తారు?
నువ్వు తీరా,
బేషన్ ఏడ తీస్తా సుధా, కింద పెడుతున్నావు బేషన్.
ఇగో
బేసన్లనా?
మరి ఎట్లా
వదినే
నీకు తీయరాదా?
నువ్వు
అటు
దించు దించు
అంచుకు అంచుకు.
గిన్నె గిన్నెనా
దించు అట్లనే అది
అరే అందులో చెత్త ఉందా రా చూసినావా?
అన్నం లేపద్దా?
కిందికి ముక్కలు ఉంటాయి కదా, కట్ అవుతాయి
అన్నం లేప్, అన్నం తీయ అన్న.
గట్టిగా వద్దు, కిందికి వద్దు, ఏ తలగా వద్దు, కిందికి భూమిలో దిగాలి అక్కడ.
మొత్తం కిందికి.
ఇక్కడ ఇట్లా
అన్న డేక్షలకి లెక్క తీస్తారు పెళ్ళి పెళ్ళి అట్లది
అసలు
అడుక్కోవాలా.
అన్నమ్మ పొయ్యి మీదకి వెళ్ళి తీరు, కింద పెట్టు. ఉండరా పోసిగా.
ఏనా?
అయ్యో
గుర్తు వారాల్లో దుంపిస్తాం మళ్ళీ.
అరే చెత్త పడుతుంది.
ఏంద్రా
అంతే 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 ఆడికే మొత్తం
పైకి నుంచి పట్టు.
ఇడిదారా ఇడిదారా ఇడిదా.
ఫోటో తీసుకున్నావా? మూత తీసినాక
దీన్ని తీసినావా అన్న?
మూత పెట్టు.
ఒక నిమిషం ఇదే ఇది
బేషన్లో తీసినావా అన్న? ఇగో ఇంట్లో అన్నం ఎగ్గి బాగున్నాడు జరుపు చెల్లెకు. ఈ పచ్చగా కలర్ఫుల్ గా వేయమంటే
పప్పి సర్వ్ చేయి నువ్వే.
కూర వండిన బల్ల
ఉన్నదా?
అడ్డం పెట్టడం కాదు.
ఐద్యం పూరి పద్యం పూరి. అరే
సంజయ్ మళ్ళీ ఎవ్వు నువ్వు నువ్వు పక్కకు చినిగిపోతే ఒక్కొక్క ఆకు పెడితే అన్ని పెట్టేసాయి. అట్లా మంచిగా కొంచెం కొంచెం పెట్టు వదిన పిల్లలకి.
ఏం చేస్తావు చెప్పనా? అదినే అదంతా స్పూన్ ఉందా?
ఆకు నీకు
ఎంత జర్రా.
తలగా
అరే సంజయ్,
తినరా రే,
అందరు ఇట్లా చేతులు ఒకటిసారి మీదికాని
టేస్ట్ ఎట్లుంది చెప్పు. ఓ సుధగా ఎట్లుందిరా?
సూపర్ ఉంది.
టీచర్.
Welcome to Vishala Nagaraju. Video.